పుంగనూరు నియోజకవర్గంలో ysrajasekharreddy వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు ఆలిం బాషా. ఆయన ఈ సందర్భంగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
గారి 16వ వర్ధంతి సందర్భంగా పుంగనూరు పట్టణంలో వైఎస్ఆర్ విగ్రహం దగ్గరికి విచ్చేసిన పుంగనూరు మున్సిపల్ పరిధిలోని నాయకులు, మున్సిపల్ చైర్మన్ గారు, మెంబర్లు, ఎంపీటీసీ మెంబర్లు, సర్పంచులు, ysrcp పార్టీకి సంబంధించిన నాయకులందరూ, ప్రత్యేకించి సోషల్ మీడియా వారికి, ఇక్కడికి విచ్చేసిన రోజు మహిళలు కూడా ఎక్కువ మంది ఇక్కడికి విచ్చేసినారు. వైఎస్ఆర్ గారి వర్ధంతిని జరుపుకుంటున్నాము. మనకు తెలిసినంత వరకు ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రుల్లో రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఏ ముఖ్యమంత్రి ప్రవేశపెట్టారు. వారి తర్వాతనే మన ప్రీతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలో ఎవరూ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఇంటిలో ప్రతి వ్యక్తికి అనేక విధాలుగా ఆర్థిక సాయం అందజేయడమే కాక ప్రతి కుటుంబము బాగుపడాలనేసి అనారోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా ఎన్నో విధాలుగా ఆదుకు.